Friends, welcome back to my channel. ఇవాళ ఈ ఫోటోలో భూలోక స్వర్గం కేదార్లో నదిలోని శివయ్య ఆలయం అండి. ఏంటంటే శివయ్య మంచుతో కప్పబడి ఉన్న లోపల వెలిగే దీపం అయితే కొండెక్కకుండా అలాగే ఉంటుంది. అట్లాగే బద్రీనాథ్లో కూడా ఉంటుంది. ఏదైనా మంచుతో కప్పబడి ఉన్నప్పుడు ఆ గుడి యొక్క మహిమ ఏంటంటే ఇది ఒక వర్ణనాతీతం అనమాట. ఇట్లాంటి మహిమలు మన ఇండియాలో చాలా ఉన్నాయి. ఓకే, దేవుడి గురించి అయిపోయింది కదండి, ఫోటో గురించి మాట్లాడుకున్నాం కదా. నెక్స్ట్ డైలీ బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదేంటంటే సాటర్డే బ్లాగు. మార్నింగే ఎర్లీగా లేచేసాను, ఇంకో కొద్దిగా పనులు అయితే అవ్వాలి, అందుకని చెప్పేసి ఫ్రెష్ అవ్వాలి, ఇంకా వంట స్టార్ట్ చేయాలి కాబట్టి. యాక్చువల్గా మా చిన్నమ్మాయికి అయితే క్యారేజీ లేదు, హైలాండ్ ట్రిప్ ఉందండి తన ఫ్రెండ్స్తో కలిసి. అందుకే స్టార్టింగ్లో చెప్పాను కదా, ఏ వయసు వాళ్ళకైనా ఫ్రెండ్షిప్ అనేది ఆ వయసు వాళ్ళతోనే చేయగలుగుతాం, మన కష్టసుఖాలు కూడా డిస్కస్ చేయగలిగేది సేమ్ ఏజ్ వాళ్ళతోనే అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇల్లు అది క్లీనింగ్లు అది చేసేసుకుని ముందు రోజే ముగ్గు అయితే వేసేసుకున్నాను. సో ఆ పని అయితే లేదు. ఇంకా పోయి క్లీనింగ్ అది చేసేసుకుని టీ అయితే పెట్టేసాను మా వారి కోసమని. మా అత్తగారు వాళ్ళు అయితే లేరన్నా కదా, ఇంకా ఆయన కోసం అయితే టీ పెట్టేసాను. ఇంక మా అమ్మాయికి అయితే నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసి పొయ్యి మీద అన్నం బంగాళదుంపలు పెట్టేసా. అది ఉడికేలోపు మా పెద్దమ్మాయి కోసం అని చెప్పి సామాన్లు, దేవుడి సామాన్లు అయితే తోమిస్తున్నాను. తను దీపారాధన చేస్తుంది కదా, ఇట్లా తోమివ్వడానికి కూడా స్నానం చేస్తే అదో ఫ్రెష్నెస్. దేవుడి సామాన్లు కదా, అదొక నీట్గా ఉన్నాము అని అనిపిస్తుంది. ఒక్కోసారి అవసరమైతే తప్పదండి, ఎందుకంటే ఇవన్నీ క్లీనింగ్లతో పాటు అవి కూడా తోమి పక్కన పెట్టుకుంటాం కాబట్టి ఎలాగో అవకాశం ఉంది కాబట్టి అలా చేసి ఇచ్చేసాను. ఇంకా అక్కడికి అక్కడ పని అయితే అయిపోయింది. ఇంక టిఫిన్ సెక్షన్కి వచ్చేసేసి బీప్రా ఉప్మా చేసేసాను ఎర్లీగా. అందులో నెక్స్ట్ డే సండే కదా, అప్పుడు ఏదైనా స్పెషల్ టిఫిన్ చేయొచ్చులే అని చెప్పేసేసి ఇంకా ఒక రకం కూర, పచ్చడి అంటే ఇంకా నిలవ పచ్చడి, ఇంకో ఐటెం అయితే ఏమీ చేయలేదు. ముందు రోజువి కొంచెం చారు ఉన్నాయి, అది 2 రకాలు సరిపోతాయి. మా వారికే 2 డేస్ 2 రకాలు అని చెప్పి 2 రకాల కూరలు అని చెప్పి కొద్దిగా ఆయనే కొద్దిగా ప్రిఫర్ చేస్తారు. మేమందరం ఏంటంటే ఎట్లా ఉన్నా అడ్జస్ట్ అవుతాం. సో అందుకని చెప్పి ఆయనకి చారు ఇష్టమే, అందుకని చెప్పేసేసి ఆ కర్రీ అయ్యి సరిపోతాయిలే అని చెప్పేసి ఊరుకున్నా. ఇంకా పిల్లలిద్దరు లేచేశారు, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇంకా క్లీన్ చేసి ఇచ్చేస్తే తను పూజ చేసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంక వంటగది మళ్ళీ తడిగుడ్డ అయితే పెట్టేశాను. ఇంక టీకి అయిపోయినాయి, పిల్లల పనులు అయితే ఒక్కొక్కటి పనులు అయిపోయినాయి. ఈ సామాన్ సర్దుకుంటూ ఈ వంట పని చేస్తూ ఉండంగా నిన్న రాత్రి అయితే సామాన్లు సర్దడం అవ్వలేదు ముందు రోజు రాత్రి, అందుకని చెప్పి సామాన్లు సర్దడం కూడా ఒక టైం పట్టింది. ఇంకా పొయ్యి మీద బీప్రా ఉప్మాకు తాలింపు పెట్టేస్తా, కూర కొంచెం ఉడికి అది విజిల్ పోయేలోపు ఈ పనన్నా అవుద్ది కదా అని చెప్పేసి ఉప్మా తాలింపు అయితే పెట్టేస్తున్నాను. ఇంకా పెద్దమ్మాయి వచ్చింది, పూజ చేస్తే అమ్మా నీకు అన్నీ రెడీ చేస్తానని చెప్పేసి తనైతే అక్కడికి పంపించేశాను.
నేను ఈ తాలింపు పెట్టేసుకుంటూ ఇంక చిన్నమ్మాయికి జడేసే పని లేదంది. హైలాండ్ ట్రిప్పే కదమ్మా, లూజ్ హెయిర్ అయినా వేసుకోవచ్చు, జడలేసుకునే పని లేదు కాబట్టి నేను కొంచెం రిలాక్స్డ్ అనమాట. కొంచెం జడలేసేదే టైం పట్టిద్ది కాబట్టి. ఇంక మా పెద్దమ్మాయి పూజలో ముందు దేవుడికి ముందు రోజు పెట్టిన పూలు ఉంటాయి కదా, ఒక బ్లాగ్లో అయితే చెప్పాను. మనం అయితే ఆ పూలు ఉంచితే అంట మనకి తలకి ఎంత భారంగా ఉంటుందో దేవుడికి ముందు రోజు పూలున్నా కూడా అంతే భారంగా ఉంటాయంట. మనం దీపారాధన చేసినా చేయకపోయినా అవి చేసేసి కొద్దిగా నైవేద్యం పెట్టి అగరబత్తులు వెలిగించుకున్నా చాలంట. అంటే మరీ దీపారాధన కుదరట్లేదు అన్న పక్షంలో మగ మనిషి వరకైనా ఈ పనులు చేయొచ్చు అని చెప్పి వీలైనంత వరకు అండి ఈ పద్ధతులు ఏ అయినా కూడా ఏంటంటే అన్నీ సాగుతున్నాయి కుదురుతున్నాయి అనుకున్న పక్షంలో చేస్తారు. కుదరవు అన్న పక్షంలో చేయగలిగేది ఏమీ లేదు. ఎందుకంటే ఎవరి వీలు వాళ్ళది, ఎవరి సంసారాలు వాళ్ళవి, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. సో అందుకని మనం కంపల్షన్ ఏం లేదు. ఇది ఎక్కడో చదివింది, ఎవరో పెద్దలు చెప్పింది వినడమే కానీ మనకుగా అనుకుని తెలిసేది లేదు. అందుకని చెప్పి ఒక్కో రోజు అట్లా అవుతుంది, మనకు కూడా ఒక్కో రోజు ఇట్లా పడుతుంది. సో ఉప్మా తాలింపు ఎసరు మరిగేలోపు నాకైతే కూర విజిల్ పోయి బంగాళదుంపలు పొట్టు ఒలుచుకుని ముద్ద కూర అని చేస్తాం, స్మాష్ కూర. అది ఏగేలోపు ఉల్లిపాయ ఏగిపోయిద్ది అని చెప్పి ఫస్ట్ అయితే ఇటు పొయ్యి మీద అటు కూడా పెట్టేసా. నెక్స్ట్ ఇటు పొయ్యి మీద అయితే ఉప్మా అయిపోయింది. ఈ రెండు పనులు అయిపోతున్నాయి. ఈలోపు పెద్ద డిషుమ్ డిషుమ్ లాగా జరిగింది నాకు మా వారికి. ఏం లేదు, ఆయన తెచ్చుకున్న చిల్లర కొట్టు సామాన్లు ఉంటాయి కదా, అవి క్లీనింగ్లు చేసుకోకుండా ఎక్కడెక్కడ పెట్టేస్తున్నారు. అలా పెట్టేస్తే దోమలు వచ్చేస్తున్నాయి. అందులో చలికాలం కదా, ఫ్యాన్లు వేసుకుంటే చలిగా ఉంటుంది, వేసుకోకపోతే దోమలు కుట్టేస్తున్నాయి. సో అందుకని చెప్పి ఆయనకి కొద్దిగా మీరు టీ తాగేసి ఆ పనులు చేసుకోండి అని చెప్పి అయితే వచ్చాను. చేసుకోలేదు. ఇంక నాకు కొద్దిగా కోపం వచ్చేసింది, అందుకని ఫేస్ కొద్దిగా ఫట్ఫట్లాడుతుంది అనమాట. సో ఏంటంటే వంట చేసేటప్పుడే ఈ పనులు కూడా ఈ పొయ్యిల మీద ఏం ఉంచుకోకుండా ఒక్కొక్కటి టేబుల్ మీద పెట్టేసుకొని ఇంకా ఆయనకి మా చిన్నమ్మాయికి అయితే ఉప్మా కలిపేయడానికి ఆవకాయ కలుపుతాము. దీన్ని ఆవకాయ ఉప్మా అని కూడా అంటాం మేము. బీప్రా ఉప్మా, వేపుడు పిండి, ఆవకాయ ఉప్మా, బీప్రా ఉప్మా, అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రక ఆవకాయ కాంబినేషన్ అనమాట. సో ఆవకాయ కలిపేసేసి ఇంకా మా పెద్దమ్మాయి అయితే అన్నం తినేస్తుంది, చిన్నమ్మాయికి అయితే ఉప్మా కలిపేశాను. లూజ్ హెయిరే కాబట్టి జడలేసే పని లేదు కాబట్టి ముగ్గురు మూడు పక్కల కూర్చుని అయితే టిఫిన్లు చేసేస్తున్నారు. ఇంక నేను లోపల వీళ్ళు రెడీ అయ్యేలోపు నేనైతే క్యారేజ్ సర్దేశాను. ఇదిగో చూడండి, ముగ్గు అయితే చాలా బాగా కుదిరింది. ఒక్కో రోజు అయితే అట్లా కుదరదు. ఈ మూడు ఒకలా వేస్తుంటే మా పక్కన ఆవిడ, నేను ఇట్లా ఒకటి వేద్దామని చూసేసరికి మా పక్కన ఆవిడ వచ్చి ఫినిషింగ్ ఇచ్చి మూడు వైపులా ఆవిడే వేశారు. అందుకని ఒకటొకలాగా మూడు ఇంకో వైపులాగా ఉంది. ఆవిడ కూడా ఒక్కో రోజు లెగుస్తారు, ఒక్కో రోజు లెగవలేరు. ఏంటంటే ఒక్కో రోజు నీళ్ళు వచ్చే టైం అని, అందుకని నీళ్ళు వచ్చే రోజు మార్నింగ్ నీళ్లు పట్టుకుంటూ పనులు అయిపోతాయి కదా అని చెప్పి ఎర్లీగా లెగుస్తారు. ఇంకొక్కో రోజు లెగవడానికి వాళ్ళకి చలిగాలికి లెగవలేకపోతున్నారు. ఇంక పిల్లలైతే వెళ్ళిపోయారు. ఇంక నేనైతే బట్టలు అయితే ఇట్లా ఆరేసుకున్నాను.
ఇవి ఆరేసుకోవడానికి కూడా చలిగాలికి ఒక్కో రోజు చల్లగా చెమ్మగా ఉంటున్నాయండి నైట్ పూట తీసేసరికి. ఒక్కో రోజేమో ఆరుతున్నాయి కానీ తీయడానికి కుదరకపోయినా చలిగాలికి అలా చెమ్మగా అయిపోతుంది. ఎండగా ఉన్నప్పుడే తీస్తే కొంచెం ఎండ పొడకి బాగుంటాయి. ఇంకా అందుకని చెప్పేసి యూనిఫామ్స్ ఏమో సందులో ఆరేసేసి మామూలు బట్టలు అయితే ఇక్కడ ఆరేసాను. ఇంక నేను కూడా టిఫిన్ చేసి బయలుదేరాలి. ఇంక మామగారు కూడా అంట్లతో వెళ్ళిపోయారు. ఆవిడకి కూడా టిఫిన్ బాక్సులు అయితే పెట్టించేసాను. ఉప్మా ప్రిపరేషన్స్ అంటే ఒకసారి అయిపోతాయి. ఈ ఇడ్లీ, దోశ, ఈ పూరి ఇలాంటివి వేయనంటే ఎవరి సెక్షన్ వాళ్ళకి వేయాలి కాబట్టి ఒక్కోసారి టైం పట్టుద్ది. సో ఇంక ఇక్కడికైతే ఈ పనులన్నీ అయిపోయినాయి. ఇంక మా అత్తగారు లేరు కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ ప్రిపరేషను, ఆవిడ ఊరు వెళ్ళారు. అందుకని చెప్పి ఈవినింగ్ స్నాక్స్ కోసం అని చెప్పేసేసి పాలు ఉంటున్నాయి అని చెప్పేసి బీప్ పరవన్నం చేశాను. అంటే పొంగలి అంటాం కదా, యాక్చువల్గా శుక్రవారం నైవేద్యం కింద చేస్తారు అత్తయ్య గారు. ఇవాళ శనివారం నేను తిన్ను, అయినా పిల్లలు ఈయన తింటారులే అని చెప్పేసి వేడిగా పాలు ఉన్నాయిలే అని చెప్పేసి వాళ్ళ కోసం అయితే చేశాను. కొద్దిగా చల్లారాక మూత పెట్టేస్తే టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు కానీ, ఎందుకంటే నేను నోట్లో వేసుకుని చూడను కాబట్టి. సో పొంగల్ అయితే రెడీ చేసి పెట్టేసా. ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు తింటారులే అని చెప్పేసి చల్లారాక మూత పెట్టాలి. ఇంక నేను నాకు నెక్ పెయిన్గా ఉందని చెప్పాను కదా, గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకుని టిఫిన్ చేసి నేనైతే బయలుదేరిపోయా. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి హాయ్లాండ్లో వాటర్లో నాని ఉంది కదా, మా చిన్న పాప కొద్దిగా ఒళ్ళు వెచ్చబడినట్టుగా అనిపిస్తే డోలో ట్యాబ్లెట్ అయితే ఇచ్చాను. ఇంక ఒళ్ళు నొప్పులు ఆ నీరసం ఏదన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయిలే అని చెప్పేసి, నాకు కొంచెం మెడిసిన్స్ కూడా తెలుసు, సో అందుకని చెప్పి వేసుకోవచ్చులే అని చెప్పేసి వేసుకుని ఇంక తనకైతే కాస్త వేడిగా పాలు ఇచ్చేస్తే తను పడుకుని పోయింది. ఇంక పెద్ద అమ్మాయికి మాత్రం అన్నం కలిపేసి ఇచ్చేస్తే తన పనులు కూడా అయిపోయింది. నైట్ ముగ్గు అయితే వేసేసి ఇలా పడుకున్నాను. మార్నింగ్ సండే కదా, కొంచెం 10 మినిట్స్ అటు ఇటుగా లేసిన ఇబ్బంది ఉండదులే అని చెప్పేసి ఇంక మార్నింగ్ ముగ్గు అయితే ఏదో స్టార్ట్ చేద్దాం అనుకుంటే ఏదో ఫినిష్ చేశాను. మొత్తానికి ఒక డిజైన్ అయితే బాగానే వచ్చింది. ఇది మార్నింగ్ పూట ముగ్గు అనమాట. చాలా బాగా వచ్చింది, అనుకున్న దానికన్నా కూడా కొంచెం పర్లా. ఒక్కొక్కటి ప్రాక్టీస్ మీద కుదురుద్ది, ఒక్కొక్కటి కుదరట్లేదు. సో ఇది నా డైలీ వ్లాగ్. Bye friends.